గత వారం కురిసినటువంటి వర్షాలకు ఇల్లు దెబ్బతిన్నటువంటి కుటుంబాలకు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి ఆర్థిక సహాయంతో ఈ 15 కుటుంబాలకు ఇంటి పైకప్పు నిమిత్తం ఈ టార్పాలిన్ పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. ఇంకా మళ్ళీ కొంతమందికి ఒక 20 మందికి అవసరం అని చెప్పారు. వారికి కూడా త్వరలోనే ఇచ్చేదానికి ప్రయత్నాలు చేస్తాం. ఇది ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి చేసినటువంటి సేవా కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా కొనసాగాలని కోరుకుంటున్నాం.
బుడగజంగాల కాలనీలో మొన్న కురిసిన అకాల వర్షాల కారణంగా వాళ్ళ గుడిసెలు అన్నీ ఆ పైన ఉండే పైకప్పులన్నీ కొట్టుకుపోయినాయి. దానికి రెడ్ క్రాస్ సొసైటీ తరఫున మన ఆర్డిఓ గారు రెడ్ క్రాస్ తరఫున ఆ యొక్క బాధితులకు ఒక 15 మందికి ఈ యొక్క కప్పు గాను టార్పాలిన్లు ఆయన పంచడం జరిగింది.
మహేష్ రెడ్డి సార్ గారు, ఆర్డీఓ సార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఈ 15 కుటుంబాలకి టార్పాలు పంపిణీ చేయడం అనేది. మళ్ళా 20 కుటుంబాలు అడుగుతున్నారు కావాలని, వాళ్ళకు కూడా దసరాలోపు మేము మా శాయశక్తుల ప్రయత్నం చేసి సొసైటీ తరఫున తెప్పించి మన సార్ గారి ఆధ్వర్యంలో ఇస్తామని సభాముఖంగా తెలుపుతున్నాం.